ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము భగవద్గీతలోని ప్రథమ అధ్యాయంలో రెండవ శ్లోకానికి భాష్యం అయితే మనం విందాము. మొదటి శ్లోకానికి భాష్యం అయితే విన్నాం కదా. ఎవరైతే వినని వాళ్ళు ఉంటారో డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, మీరు అక్కడి నుంచి అయితే వినండి. ఈ రోజున మనము రెండవ శ్లోకానికి భాష్యం అయితే విందాము. ముందుగా శ్లోకం అయితే విందాము. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తథా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. సంజయ ఉవాచ, సంజయుడు పలికెను. దృష్ట్వా చూచిన పిమ్మట, తు కాని, పాండవ అనేకం పాండవుల యొక్క సేనను, వ్యూఢం వ్యూహముగా ఏర్పరచబడిన దానిని, దుర్యోధన అంటే దుర్యోధన మహారాజు, తదా అప్పుడు, ఆచార్యం గురువును, ఉపసంగమ్య సమీపించి, రాజా ఓ రాజా, వచనం వాక్కులను, అబ్రవిత్ పలికెను. సంజయుడు పలికెను, ఓ రాజా, పాండుపుత్రులచే వ్యూహముగా ఏర్పాటు చేయబడిన సైన్యమును గాంచిన పిమ్మట దుర్యోధనుడు తన గురువును సమీపించి ఈ క్రింది విధంగా పలికెను. భాష్యం చెప్తూ ఉన్నారు. ధృతరాష్ట్రుడు పుట్టు గుడ్డివాడు. దురదృష్టవశాత్తు అతనికి ఆధ్యాత్మిక దృష్టి కూడా లోపించెను. ధర్మ విషయమున తన పుత్రులు కూడా తనతో సమానంగా అందులని అతడు ఎరుగును. జన్మతః పుణ్యాత్ములైన పాండవులతో వారొక ఒప్పందమునకు ఎన్నటికీ రాలేరని కూడా అతడు నిశ్చయముగా ఎరిగి ఉండెను. అయినను అతడు ఆ తీర్థక్షేత్రమైన కురుక్షేత్ర ప్రభావమును గూర్చి సందిగ్ధ స్థితి ఎందుండెను. యుద్ధరంగమునందలి పరిస్థితిని గూర్చి ప్రశ్నించుటలో అతని ఉద్దేశమును సంజయుడు గ్రహింపగలిగెను. కనుకనే అతడు విచారగ్రస్తుడైన రాజును ఉత్సాహపరచదలచి ఆ పవిత్ర స్థల ప్రభావముచే అతని పుత్రులు రాజీకి సిద్ధపడబోరని ధైర్యము చెప్పెను. పాండవులు సైన్య బలమును చూచిన వెంటనే అతని పుత్రుడైన దుర్యోధనుడు తన సైన్యాధిపతి అయిన ద్రోణాచార్యుని వద్దకు వెంటనే యథార్థ స్థితిని వివరించుట కొరకై వెళ్ళినని సంజయుడు ధృతరాష్ట్రునికి తెలియజేశాను. దుర్యోధనుడు రాజుగా పేర్కొనబడినను పరిస్థితుల తీవ్రతను బట్టి తానే స్వయంగా సేనాధిపతి వద్దకు వెళ్ళవలసి వచ్చింది. కనుకనే అతడు రాజకీయవేత్త అనుటకు చక్కగా తగును. కానీ పాండవుల సేనా వ్యూహ రచనను చూచినప్పుడు అతడు పొందిన భయమును, అతని కుటిల రాజనీతి నిపుణతను మరుగుపరచలేకపోయాను. ఈ విధంగా మనము భగవద్గీతలోని ప్రథమ అధ్యాయంలో రెండవ శ్లోకం భాష్యం అయితే విని ఉన్నాం కదా. తర్వాత మూడవ శ్లోకానికి భాష్యం అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కమెంట్లు తెలియజేయండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.